ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ప్రభువా, నీవెవడవని అతడడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. ప్రారంభంలో సంఘమును సౌలు చాలా హింసించాడు. విశ్వాసులను ఖైదీలుగా చెరసాలలో వేయడానికి అతను తిరిగాడు. దాని కొరకు అతడు ప్రత్యేక అనుమతులు పొందినవాడై ఎవరూ అడ్డుకోలేనట్లు అనిపించింది. అయితే ఎంత కష్టతరమైన వ్యక్తులైనను తీసుకొని వారిని వారి కొరకైన ఉద్దేశము మరియు విధిలోకి తీసుకురావడం దేవునికి చేతనవును. దేవుడు దిగివచ్చి దమస్కుకు వెళ్ళే మార్గంలో సౌలుకు తనను తాను ప్రత్యక్షపరచుకున్నారు. దేవుని మంచితనమును కనపరిచారు. దానికి సౌలు అపోస్తుడైన పౌలుగా మారాడు మరియు కొత్త నిబంధనలో దాదాపు సగం పుస్తకాలను అతడే రాశాడు. అయితే దేవుడు మనతో, నేను మిమ్మును సృష్టించిన ఉద్దేశాన్ని కోల్పోనంతగా నేను మిమ్మును చాలా ప్రేమిస్తున్నాను. నేను సింహాసనంపై కూర్చున్నా కానీ నేను మిమ్మల్ని మీ పిలుపులోకి తీసుకురావడానికి దిగుతున్నాను అని చెప్తున్నారు. ఆయన నిన్ను నీ విధికి తీసుకురావడానికి చాలా దూరం వెళ్తారు. నీవు దాన్ని కోల్పోయినట్లు నీకు అనిపించవచ్చు, కానీ విమోచనం చేయడానికి, పునరుద్ధరించడానికి నిన్ను ఆయన ఎంచుకున్న పాత్రగా సిద్ధం చేసే దేవుని మనము సేవ చేస్తున్నాము. ఆయన నిన్ను బయటకు తీసుకురావడం మాత్రమే కాదు, నీకు పదోన్నతినివ్వబోతున్నారు, నీకు ప్రభావాన్ని ఇస్తారు మరియు నీవు ప్రకాశించేలా చేస్తారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నన్ను ప్రేమిస్తున్నందుకు మరియు నేను గురి తప్పి విఫలమైనప్పుడు నన్ను ఎన్నటికీ కొట్టివేయనందుకు మీకు వందనములు. సౌలు సంఘమును హింసిస్తున్నప్పుడు మీరు ఎంచుకున్న పాత్రగా అతన్ని మీరు చూసినందుకు మీకు వందనములు. మరియు మీరు నన్ను కూడా మీ పరికరంగా ఉపయోగించుకోగలరని, మీరు నన్ను నా విధిలోకి తీసుకువస్తారని నేను నమ్ముతూ యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.